Dear friends, happy morning అందరికి కూడా, kibho ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా. మన మధు చేసేటువంటి మీటింగ్స్ అందరూ కూడా అటెండ్ అవ్వండి. అక్కడ మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది మధు మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకా రాబోయే రోజుల్లో ప్రతిరోజు evening six A M six P M sorry evening సాయంకాలం సిక్స్ పిఎంకి మీకు రెగ్యులర్ మీటింగ్ జరుగుతుందండి. ప్రతిరోజు మీకు ఈ యొక్క టెక్నికల్ ట్రైనింగ్ సెషన్స్ కంపెనీ తరపున, ఇప్పుడు మధు పర్సనల్గా అమౌంట్ పెట్టుకొని చేసుకుంటున్నాడు. అలా కాకుండా, ఎందుకంటే మధు కూడా బర్డనే కదా, అందుకోసం ఆ బర్డన్ ఉండకూడదు. అందుకోసం కంపెనీనే మీకు ప్రతిరోజు సాయంకాలం ఆరు గంటలకి మీటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మీకు ఆ సబ్జెక్ట్ కూడా మీకు వస్తుంది. Don't worry. ఎవరు కూడా ఎవరు కూడా ఇందులో నాకు ఇది తెలియదు అని భయపడాల్సిన అవసరమే లేదు. ఫోన్పే వచ్చినప్పుడు కొత్తల్లో కొత్త మనం చెప్పిన ఏదైనా చేసుకోవాలి, దీనికి ఎంపిన్ సెట్ చేసుకోవాలి, దీన్ని ఇలా రెడీ చేసుకోవాలంటే అదొక మహా అద్భుతమేమో, దాన్ని మనం చేయలేము, అదొక పెద్ద కష్టమైన పనేమో అనుకున్నారు. కానీ ఈరోజు ఏమైంది చెప్పండి, ప్రతి ఒక్కరు చిన్న పిల్లోడు కూడా ఊరికే జస్ట్ అలా ఫోన్పేని వాడుతూ వాడుకునేటువంటి ఈరోజు ఆ స్టేజ్కి వచ్చేసాం. సేమ్ క్రిప్టో కూడా అంతే. అసలు క్రిప్టో కూడా చాలా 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 ఈజీగా నేర్చుకోవచ్చండి. ఫస్ట్ ఇనిషియల్గా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, కానీ మీరు కొన్ని రోజులు దీన్ని కానీ కరెక్ట్గా మన యొక్క మీటింగ్స్ కానీ అటెండ్ అయినట్లయితే ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తి, మీ టీంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి వందకు వంద మంది కూడా క్రిప్టోలో కాయిన్ కొనొచ్చు, మన కేబీసీని కొనుక్కోవచ్చు, లేదా ఇంకేదన్నా కాయిన్ కొనుక్కోవచ్చు, ఇంకేదన్నా కాయిన్తో మీరు ట్రేడింగ్ చేయొచ్చు. రాబోయే రోజుల్లో మీ అందరిని అలా చేసే బాధ్యతని మన కేబీసీ తీసుకుంటుంది. మన కాయిన్ మీ అందరి చేత మిమ్మల్ని ట్రై మిమ్మల్ని ట్రేడర్స్గా మార్చే బాధ్యతను తీసుకుంటాం. మాటలు ఉండవు మనవి, మీకు తెలుసు కదా, మనం ఎప్పుడూ మాటలు ఉండవు, చేతలే ఉంటాయి. మనం ఎప్పుడూ మాటలు ఉండవు, చేతలే ఉంటాయి. మీకు ఆల్రెడీ తెలుసు. మేము ఏదైతే పోరాడుతూ వచ్చామో ఈరోజు దాన్ని సాధించుకోగలిగాం. సో మన వెంకట్రావు సార్ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు. సో వెంకట్రావు సార్ని కూడా ఈ సందర్భంగా అభినందించాలి మనం. ఎందుకంటే ఇన్ని రోజులు ఎలా ఉన్నా కూడా గతం గత రెండు వేల ఇరవై ఐదులో మనకు పూర్తి సహకారాన్ని సార్ కూడా అందిస్తున్నారు. కాబట్టి మీరెవ్వరు కూడా నాకు అరే నాకు ఇది తెలియదు, నేను ఎలా కొనుక్కోవాలి ఏంటి, ఇదేదో చాలా రాకెట్ సైన్స్ లాగా ఉంది, ఏం లేదు సార్, ఇది చాలా చిన్నది ఇది. ఇప్పుడు అంతెందుకు మన మధు చదువుకున్నది ఏంటి అంటే, తమ్ముడిని నేను తక్కువ అంచనా వేయటం కాదు, మంచి నాలెడ్జ్ సంపాదించుకున్నారు. పదో తరగతో ఏదో ఇంకా తక్కువే చదువుకున్నారు మధు, కానీ ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మధు నేర్చుకోవాలని తపనుంది కాబట్టి అంత నీట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మధు. అలా మీరు కూడా మీరు కూడా ఇక్కడ చదువు అనేది కాదండి, చూడండి ఆ చదువు అనేది ఎంతవరకు అంటే మనకు జ్ఞానాన్ని ఇచ్చేంత వరకే.
కానీ దాన్ని ఉపయోగించుకునే వాళ్ళే సరైన వ్యక్తులు. దానికి ఏ ఎడ్యుకేషన్ అవసరం లేదు. ఇది మీరు అందరూ ఫోన్ ఎలా వాడుకుంటున్నారో, ఫోన్పే ఎలా వాడుకుంటున్నారో అలాగే ఈరోజు మీరు దీన్ని కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా మీరు హ్యాపీగా కేబీసీ కాయిన్ కొనుక్కోండి. కేబీసీ కాయిన్ని రాబోయే రోజుల్లో మీకు ప్రతి ఒక్క యూటిలిటీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క యూటిలిటీలో రాబోయే రోజులు కాదు, అతి కొద్ది రోజుల్లోనే అతి కొద్ది రోజుల్లోనే. ఎందుకంటే ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతూ ఉంది. అంటే సార్ మనకు ఆ యొక్క డేటా ఇచ్చిన తర్వాత మోస్ట్ ప్రాబ్లీ నాకు తెలిసి ఈరోజు రేపట్లో ఇస్తామని చెప్పున్నారు సారు. సార్ ఇచ్చిన వెంటనే, సార్ డేటా ఇచ్చిన వెంటనే మనము ఈ యొక్క ప్రాసెస్ కూడా మొదలెట్టేద్దాం. ఎవరికైతే కేబీసీ కాయిన్ని మనము ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో మీ అందరికీ కూడా ఇంటర్నేషనల్ ఎనీ టైం అమ్ముకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, చాలామంది నన్ను అడిగారు, సార్ ఏంటి సార్ మరలా కాయిన్ అంటున్నారు, మళ్ళీ కాయిన్ మాకు ఇచ్చి మీరు ఎప్పుడు అమ్ముకోవాలో మాకు తెలియదు, అది మళ్ళీ ఏమైనా కండిషన్స్ ఉంటాయా? ఏమీ ఉండవు. Any time twenty four by seven three sixty five days మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ యొక్క కేబీసీని మీరు అమ్ముకోవచ్చు. ఏ విధమైన కండిషన్స్ ఉండవు. ట్రస్ట్ వ్యాలెట్ అనేది twenty four by seven any every minute మీరు ఆపరేట్ చేసుకోవచ్చు. అది అదేవిధంగా ఎక్స్చేంజెస్లో ఎక్కడైనా సరే ఎప్పుడైనా మీరు అమ్ముకోవచ్చు. కాబట్టి దీనికి ఏ విధమైన కండిషన్స్ ఉండవు. కాకపోతే మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకోండి అని మాత్రం మీకు చెప్పగలను. మంచి రేటు తెచ్చే పనిలో అందరూ ఉన్నాం సార్, ఒకరు ఇద్దరం కాదు, ఒకరు ఇద్దరం కాదు, మన ఎంటైర్ కమ్యూనిటీ సిద్ధంగా ఉన్నారు. మన యాప్ రెడీగా ఉంది. జస్ట్ మీకు ఫ్యూ డేస్లో యాప్ను కూడా మీ ముందు ప్రజెంట్ చేస్తాం. మన యాప్ని, మన వెబ్సైట్ని మీ ముందు పెట్టి తర్వాత మీ ద్వారా మీ ద్వారా మన యొక్క కమ్యూనిటీ ద్వారా ఈ యొక్క కాయిన్ని అద్భుతమైన రేటుకి తీసుకెళ్లేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ట్రేడింగ్ నేర్చుకోండి. మన కంపెనీ మీకు సపరేట్ జూమ్ పెట్టి మీకు రెగ్యులర్ ట్రైనింగ్ అనేది ఎవ్రీడే అండి, ఎవ్రీడే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మీకు కంప్లీట్ పట్టు వచ్చేంత వరకు మీకు ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ తోటి ఫైవ్ హండ్రెడ్ కెపాసిటీ తోటి మీకు ట్రైనింగ్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. అలాగే హిందీలో కూడా స్టార్ట్ అవుతాయి, కన్నడలో స్టార్ట్ అవుతాయి, తమిళ్లో స్టార్ట్ అవుతాయి. ఇలా ప్రతి ఒక్క లాంగ్వేజ్లో మీకు ఈ యొక్క ట్రైనింగ్ స్టార్ట్ అయ్యి మన కేబీసీని అద్భుతంగా మనం ముందుకు తెలుసుకు వెళ్ళబోతున్నాం. So be ready for that, be ready for that. Okay, thank you, thank you one and all.